నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. ముఖ్యాంశాలు. Tirupati శ్రీ కోదండరామస్వామి వారి ఆలయంలో ఘనంగా కోయిలాళ్వార్ తిరుమంజనం. ఏప్రిల్ 5 నుండి 13వ తేదీ వరకు వార్షిక బ్రహ్మోత్సవాలు. నేటి నుంచి లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ. సచివాలయాల్లో అవ్వతాతలకు పెన్షన్లు పంపిణీ చేసిన సిబ్బంది. Tirupati లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకుల ఆత్మీయ సమావేశం. ఉమ్మడి పార్టీల Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను గెలిపించాలని పిలుపునిచ్చిన నాయకులు. ఎన్నికల సామగ్రి పంపిణీ, నామినేషన్ల స్వీకరణకు పకడ్బందీగా ఏర్పాట్లు చేయండి. అధికారులకు ఆదేశాలిచ్చిన Tirupati నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి అదితి సింగ్. ఇక వార్తల్లోని వివరాలు. Tirupati శ్రీ కోదండరామస్వామి వారి ఆలయంలో బుధవారం కోయిలాళ్వార్ తిరుమంజనం ఘనంగా జరిగింది. ఆలయంలో ఏప్రిల్ 5 నుండి 13వ తేదీ వరకు వార్షిక బ్రహ్మోత్సవాలు జరగనున్న విషయం విదితమే. బ్రహ్మోత్సవాల ముందు కోయిలాళ్వార్ తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీ. ఈ సందర్భంగా ఉదయం సుప్రభాతంతో స్వామివారిని మేల్కొల్పి తోమాల సేవ, సహస్రనామార్చన నిర్వహించారు. ఉదయం 6:30 గంటల నుండి 9 గంటల వరకు కోయిలాళ్వార్ తిరుమంజనం జరిగింది. ఇందులో భాగంగా ఆలయాన్ని శుద్ధి చేసి పసుపు, కుంకుమ, చందనం, కర్పూరం, కిచిలిగడ్డ, కస్తూరి పసుపు, పచ్చాకు తదితరాలతో తయారు చేసిన సుగంధ మిశ్రమాన్ని గర్భాలయ గోడలకు ప్రోక్షణ చేశారు. అనంతరం భక్తులకు దర్శనం కల్పించారు. ఇదిలా ఉండగా శ్రీ కోదండరామాలయానికి బుధవారం హైదరాబాదు నుంచి ప్రసన్నారెడ్డి అనే భక్తురాలు, Tirupati కి చెందిన మణి అనే భక్తుడు పరదాలు, కురాళాలు, కర్టన్లు విరాళంగా అందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ deputy EO Nagaratna, AEO Parthasarathy, superintendent Somasekhar, ప్రధానార్చకులు AP Anandakumar Dikshitulu, temple inspector Suresh, ఇతర అధికారులు పాల్గొన్నారు. కాగా శ్రీ కోదండరాముని బ్రహ్మోత్సవాలకు ఏప్రిల్ 4వ తేదీ రాత్రి 7 నుండి 8:30 గంటల మధ్య ఘనంగా అంకురార్పణ జరగనుంది. ఈ సందర్భంగా సేనాధిపతి ఉత్సవం, మేదినీ పూజ, మృత్సంగ్రహణం తదితర కార్యక్రమాలు నిర్వహిస్తారు. కాలభైరవ పల్లకీ సేవ దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వరాలయంలో నేత్రపర్వంగా నిర్వహించారు. ప్రతి మంగళవారం శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి ఏకాంత సేవ అనంతరం ఆలయ అర్చకులు కరుణాకర గురుకుల్ మారుతి ఆధ్వర్యంలో కాలభైరవ స్వామికి పాలు, పెరుగు, తేనె, విభూది, చందనం, కుంకుమ, నారికేళ్ల జలాలు, కందిపొడి, పన్నీరు జలాలు, అలాగే పలు రకాల సుగంధ పరిమళ ద్రవ్యాలతో అభిషేకించిన అనంతరం కాలభైరవ స్వామివారికి వడమాల, నిమ్మకాయల మాల, గజమాలతో కాలభైరవ స్వామివారిని శోభాయమానంగా అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం వేద మంత్రాల మధ్య మంగళ వాయిద్యాల నడుమ కాలభైరవ స్వామి వారికి ఆలయ ప్రాకారోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తీశ్వర ఆలయ ఈవో నాగేశ్వరరావు కుటుంబ సమేతంగా, అలాగే ఆలయ సిబ్బంది, temple superintendent Nagabhushanam Yadav, inspector Sudarshan Naidu, అలాగే స్థానిక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కాలభైరవ స్వామి వారిని దర్శించుకున్నారు. ఆలయ ప్రాంగణమంతా ఈ సందర్భంగా హరహర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ నామస్మరణలతో మారుమ్రోగాయి. తూర్పు కనుమూరు శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి జాతర సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు సారె సమర్పించారు. అనంతరం దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారికి సారె సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శేషవస్త్రంతో సత్కరించి అమ్మవారి తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో బాలిశెట్టి నరసింహులు, ప్రసాద్, సుధీర్, సాయి, సునీల్ తదితరులు పాల్గొన్నారు. బుధవారం నుంచి లబ్ధిదారులకు అందజేయనున్న పింఛన్లపై శ్రీకాళహస్తి పురపాలక సంఘంలో కమిషనర్ రమేష్ బాబు ఆధ్వర్యంలో అందజేశారు. గ్రామ సచివాలయ సిబ్బందితో సమావేశం నిర్వహించి బుధవారం నుంచి పెన్షన్లు ఏ విధంగా లబ్ధిదారులకు గ్రామ సచివాలయ సిబ్బంది అందజేయాలో దిశానిర్దేశం చేశారు. కమిషనర్ రమేష్ బాబు మాట్లాడుతూ ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు నేటి నుంచి పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని సచివాలయ సిబ్బందితో నిర్వహిస్తున్నామని, నేటి నుంచి 6వ తేదీ వరకు లబ్ధిదారులకు పింఛన్ పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తామని, ఎవరూ ఇబ్బంది పడకుండా దశల వారీగా సచివాలయానికి వచ్చి పింఛన్లు తీసుకోవాల్సిందిగా లబ్ధిదారులను కోరారు. వికలాంగులు, వృద్ధులకు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారికి సచివాలయ సిబ్బంది వారి ఇంటి వద్దకు వెళ్లి పింఛన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తారని తెలియజేశారు. ఈ 3 నెలలు లబ్ధిదారులకు పింఛన్లు అందే విధంగా చేస్తామని, సచివాలయం సిబ్బంది ద్వారా ప్రతి ఒక్కరికి సమాచారం వస్తుందని, కాబట్టి ప్రతి ఒక్కరూ సచివాలయ సిబ్బందికి సహకరించాల్సిందిగా కోరారు.
కమిషన్ ఆదేశాల ప్రకారం వాలంటీర్లందరినీ కూడా ఈ కార్యక్రమానికి దూరంగా ఉంచడం జరిగింది. అందువల్ల సచివాలయ సిబ్బందితోటి ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం రాబోయే 3 నెలలు, ఈ నెల, వచ్చే నెల, ఆ పైన జూన్ నెలతో కూడా పాటు ఈ 3 నెలలు సచివాలయ సిబ్బంది ద్వారా ఈ పెన్షన్ల పంపిణీ చేయమని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అందులో భాగంగా ఈరోజు సచివాలయ సిబ్బందితోటి ఒక సమావేశం ఏర్పాటు చేసి దానికి సంబంధించిన విధి విధానాలన్నీ కూడా వాళ్ళకి వివరించడం జరిగింది. పెన్షన్దారులందరికీ కూడా విజ్ఞప్తి, ఇప్పటిదాకా వాలంటీర్ల ద్వారా పెన్షన్లు ఇస్తున్నాం కాబట్టి ఇంటింటికి వచ్చి ఇవ్వటం జరుగుతూ ఉంది.
శ్రీకాళహస్తిలోని బహదూర్పేటలో నల్లగంగమ్మ జాతర వేడుకలు ఆలయ కమిటీ సభ్యులు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ జాతర వేడుకల్లో నల్లగంగమ్మలో ఉమ్మడి పార్టీల శ్రీకాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి దర్శించుకున్నారు. ఆలయ కమిటీ సభ్యులు సుధీర్ రెడ్డిని శాలువాతో సత్కరించి అమ్మవారి తీర్థప్రసాదాలు అందజేశారు. ఉమ్మడి పార్టీల శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీకాళహస్తిలో అత్యంత వైభవంగా నిర్వహించే నల్లగంగమ్మ జాతర సందర్భంగా ఉమ్మడి పార్టీల నాయకులతో కలిసి అమ్మవారిని దర్శించుకున్నామని, అమ్మవారి దీవెనల వల్ల తాను ఈ పర్యాయం అత్యధిక మెజారిటీతో గెలుపొందాలని అమ్మవారిని కోరుకున్నానని అన్నారు. అమ్మవారి దీవెనలు నియోజకవర్గంలోని ప్రజలందరికీ ఉండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో గంగమ్మ ఆలయ ప్రెసిడెంట్ కంఠా రమేష్, పట్టణాధ్యక్షుడు విజయ్ కుమార్ నాయుడు, కాసరం రమేష్, పోలూరు శ్రీనివాసులు రెడ్డి, గంగమ్మ ఆలయ కమిటీ మెంబర్ అనిల్ తదితరులు పాల్గొన్నారు.
ఈశాన్యంలో వెలిసి ఉన్న నల్లగంగమ్మ తల్లి యొక్క జాతర సందర్భంగా శ్రీకాళహస్తి దేవస్థానం చైర్మన్గా గత సంవత్సరం మొట్టమొదటిసారిగా నల్లగంగమ్మకు సారి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా తల్లి నల్లగంగమ్మకు దేవాలయం ద్వారా సారి తీసుకురావడం, చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, గాజులు, కాటిక, అదేవిధంగా ఫలపుష్పాదులు వాటన్నింటినీ కూడా తీసుకొచ్చి ఇవ్వడం అనేది మాకు అదృష్టంగా భావిస్తున్నాం. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ నల్లగంగమ్మ జాతర సందర్భంగా వారు అమ్మవారి మొక్కులు తీర్చుకుంటున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా.
శ్రీకాళహస్తిలోని సన్నిధి వీధిలో ఉన్న మున్సిపల్ ప్రైమరీ పాఠశాలలో ప్రథమ వార్షికోత్సవ వేడుకలను నిర్వహించుకున్నారు. ఈ వేడుకల్లో శ్రీకాళహస్తి మండల MEO 1 Bhuvaneswari, MEO 2 Balayya ముఖ్య అతిథులుగా పాల్గొని విద్యార్థులకు అలాగే వారి తల్లిదండ్రులకు నేడు ప్రభుత్వం విద్యారంగానికి అందజేస్తున్న పథకాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు అనేక సాంస్కృతిక కార్యక్రమాలతో అధికారులను, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులను అలరించారు. MEO 2 Balayya మాట్లాడుతూ ప్రభుత్వం నేడు ప్రభుత్వ పాఠశాలను అభివృద్ధి పరుస్తూ అనేక సంక్షేమ పథకాల ద్వారా విద్యారంగానికి పెద్దపీట వేస్తోందని తెలియజేశారు. కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా నేడు ప్రభుత్వ పాఠశాలల్లో విద్యాబోధన విద్యార్థులకు అందజేస్తోందని, కాబట్టి విద్యార్థిని తల్లిదండ్రులు కార్పొరేట్ పాఠశాలల మోజులో పడకుండా ప్రభుత్వ పాఠశాలల్లో తమ చిన్నారులను చేర్పించి వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేయాల్సిందిగా కోరారు. తల్లిదండ్రులు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో హెడ్ మాస్టర్ ప్రసన్నకుమారి, టీచర్లు అరుణ, హేమంత్ కుమార్, సిఆర్ఎంటి మునిమోహన్, పీసీ మెంబర్లు గోపాలకృష్ణ, అలాగే విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
టోఫెల్ ఎగ్జామ్ కూడా ఈ వార్షిక పరీక్షల్లో భాగంగా నిర్వహిస్తూ ఉన్నాం. ఇట్లా డిజిటల్ పరంగా కూడా ఎంతో సాంకేతికతతో ముందుకెళ్తూ ఉన్నాయి. తర్వాత ఉపాధ్యాయుల పరంగా కూడా అన్ని పాఠశాలల్లో కూడా ఈ చక్కటి అర్హత కలిగినటువంటి ఉపాధ్యాయులు పనిచేస్తూ ఉన్నారు. తర్వాత ఇంకా సదుపాయాల విషయంలో అయితే నాడు నేడులో భాగంగా కొన్ని వేల కోట్ల రూపాయలు ఈ ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాలకు వెచ్చించి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చరు ప్రభుత్వ పాఠశాల.
Tirupati నియోజకవర్గ పరిధిలోని పోలింగ్ కేంద్రాలలో ఓటర్లకు అవసరమైన అన్ని మౌలిక వసతులు ఏర్పాటు త్వరగా చేయాలని Tirupati నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి, నగరపాలక సంస్థ కమిషనర్ అదితి సింగ్ అధికారులను ఆదేశించారు. పోలింగ్ కేంద్రాలలో చేయాల్సిన ఏర్పాట్లపై మంగళవారం నగరపాలక సంస్థ సమావేశ మందిరంలో ఇంజనీరింగ్ అధికారులతో కలిసి కమిషనర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నియోజకవర్గ పరిధిలోని అన్ని పోలింగ్ కేంద్రాలలో ఓటర్లు వచ్చి ఓటు వేసి వెళ్లే విధంగా అన్ని ఏర్పాట్లు చేయాలని అన్నారు. పోలింగ్ కేంద్రాలలో గాలి వెలుతురు బాగా వచ్చేలా చూడాలని అన్నారు. ఫ్యాన్లు, విద్యుత్ దీపాలు ఉండేలా చూడాలని తెలిపారు. త్రాగునీరు, మరుగుదొడ్ల సౌకర్యం ఉండేలా చూడాలని తెలిపారు. అలాగే అన్ని పోలింగ్ కేంద్రాలలో వృద్ధులకు, వికలాంగులకు వెళ్లేందుకు ర్యాంప్ ఏర్పాటు చేయాలని, అన్ని పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లకు కావాల్సిన అన్ని ఏర్పాట్లను పక్కాగా చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, superintendent engineer Mohan, municipal ఇంజనీర్లు చంద్రశేఖర్, వెంకటరామరెడ్డి, డిఈలు విజయ్ కుమార్ రెడ్డి, సంజయ్ కుమార్, మహేష్, తేజస్విని, రాజు, శ్రావణి తదితరులు పాల్గొన్నారు.
విజయవాడ, విశాఖపట్నం లాంటి అభివృద్ధి చెందిన ప్రాంతాలలో పోల్చుకుంటే Tirupati కార్యాలయం ముందంజలో ఉందని income tax principal commissioner Durgesh Samrat తెలియజేశారు. Income tax principal commissioner Durgesh Samrat బుధవారం మీడియాతో మాట్లాడుతూ 1360 కోట్ల ఆదాయాన్ని చేకూర్చుకున్నామని, ఇదంతా ప్రజల సహకారమేనని, రాబోయే ఏడాదికి 2000 కోట్ల రూపాయలు దాటుతామని తెలియజేశారు. విజయవాడ, విశాఖపట్నం కన్నా 15% ఎక్కువ కలెక్షన్లు ఉన్నాయని, ఇది చాలా హర్షించదగ్గ పరిణామమని అన్నారు. రీఫండ్ స్కామ్ పైన చేసినటువంటి ఫోకస్ మాకు మంచి ఫలితాలను ఇచ్చిందని, ముందస్తు సమాచారాలు ఇవ్వడం కూడా మేలయ్యిందని అన్నారు. గత ఏడాది 960 కోట్ల రూపాయలు మాత్రమే సాధించామని, Tirupati కార్యాలయానికి అవార్డును కూడా ప్రదానం చేశారని తెలియజేశారు.
అంటే 1360 crores reach అయింది, 42% గ్రోత్. ఈ కమిషనరేట్ చూసినట్టయితే ఆంధ్ర స్టేట్లో విశాఖపట్నము, విజయవాడ, Tirupati 3 ఛార్జెస్ హైదరాబాద్లో చీఫ్ కమిషనర్ రిపోర్ట్ చేస్తాయి. Tirupati ఇంతకుముందు ఒక 20 సంవత్సరాల కింద చూస్తే ఆర్థికంగా చాలా ముందుండే విశాఖపట్నంతో కానీ విజయవాడతో కంపేర్ చేసుకుంటే మన కలెక్షన్ చాలా చాలా తక్కువ ఉండేది. ఈనాడు మనం పోయిన సంవత్సరం విజయవాడను అధిగమించడమే కాకుండా ఈసారి.
వచ్చింది. మొత్తం రాష్ట్రంలోనే మిగతా రెండు ప్రధాన నగరాలైనటువంటి విశాఖపట్నం, విజయవాడతో కంపేర్ ఎప్పుడు Tirupati వెనకుండేది. It was once called as sick man of Andhra Pradesh. ఇప్పుడు we have become the rich man of Andhra Pradesh. So especially మన Tirupati కమిషనరేట్లో ప్రజలు ఎంతో చక్కగా వాళ్ళ వాళ్ళ ట్యాక్సులు కడుతున్నారు. దీనికే మంచి ఉదాహరణ. ఇది ఎంతో ఆరోగ్యప్రదమైనటువంటి సూచకం. మోస్ట్ ఇంపార్టెంట్, మా సార్ గారు ఆల్రెడీ చెప్పినట్టుగా రీఫండ్ స్కామ్ అనేది ఒకటి జరిగింది. అది ఆల్ ఇండియా వైడ్ మన దానికి ప్రభుత్వం కూడా మంచి చర్యలు తీసుకోవాలని ఒక ప్రతిపాదన ఇచ్చింది. దాంతో భాగంగా.
వార్తలు ఇప్పుడు కాసేపు విరామం.
చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చెదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
తిరిగి వార్తల్లోనికి స్వాగతం. బుధవారం మధ్యాహ్నం 3 గంటల నుంచి ప్రతి గ్రామ సచివాలయం వద్ద వృద్ధాప్య, వితంతు పెన్షన్ల పంపిణీ చేయడం జరుగుతుందని చిత్తూరు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ సగిలి షణ్మోహన్ తెలిపారు.
బుధవారం జిల్లా సచివాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పెన్షన్ల పంపిణీ విషయంపై విధి విధానాలను ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెన్షన్ల పంపిణీ విషయంలో వస్తున్న వదంతులను ఎవ్వరూ కూడా నమ్మవద్దని తెలిపారు. ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి వరకు సచివాలయంలో అందజేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరు లబ్ధిదారునికి పెన్షన్లు పంపిణీ చేస్తామని, ఆందోళన చెందవద్దని, పెన్షన్ల పంపిణీ విషయంలో ఎదురయ్యే సమస్యలను తెలుసుకునేందుకు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేయడం జరిగిందని, ఏదైనా సమస్య ఉంటే టోల్ ఫ్రీ నెంబర్ 6300433367కు తెలియజేయాలని కోరారు. ఈ మీడియా సమావేశంలో joint collector Puli Srinivasulu, DRO Pullaiah, DRDPD Tulasi తదితరులు పాల్గొన్నారు.
ఈ రెండు మార్గాల్ని తప్పించి ఫైనల్గా దృష్టిలో గవర్నమెంట్ వైపు నుంచి వచ్చిన మార్గదర్శకం ఏమంటే, వీలైనంత వరకు రాగలిగిన వాళ్ళని, ఎక్కడికైతే సెక్రటేరియట్కి రాగలిగిన వాళ్ళందరికీ ఈరోజు మధ్యాహ్నం నుంచి మనం సెక్రటేరియట్లోనే వాళ్ళ దగ్గర సంతకం పెట్టించుకొని, సంతకం అంటే బయోమెట్రిక్ పెట్టించుకొని వాళ్ళకి అక్కడ క్యాష్ ఇవ్వడం జరుగుతుంది. మార్నింగ్ 9 AM నుంచి ఈవినింగ్ 7 AM దాకా సెక్రటేరియట్ ఓపెన్ పెట్టడం జరుగుతుంది. ఉన్న ఆల్ సెక్రటేరియట్ ఎంప్లాయీస్ దాన్ని వాడడం జరుగుతుంది. మేబీ ఏఎన్ఎంస్ ఏదన్నా ఇమ్యూనైజేషన్ ప్రోగ్రామ్ ఉన్నట్లుంది ఇవాళ, వారు ఒక్కరికి ఈరోజు ఎగ్జామ్షన్ ఇస్తాము. అక్కడ ఎంత త్వరగా ఇవ్వాలనుకుంటే అంత త్వరగా ఇవ్వచ్చు. మార్నింగ్
ఎన్నికల కోడ్ అమలులో ఉన్న కొందరు అధికారులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని తెలుగుదేశం బీజేపీ బలపరుస్తున్న జనసేన Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ఆరోపించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే యథేచ్ఛగా ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తున్నా అధికారులు పట్టించుకోవడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఎన్నికల సంఘం నిష్పక్షపాతంగా వ్యవహరిస్తుండటంతో Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశాపై బదిలీ వేటు పడిందని ఆయన అన్నారు. Tirupati సప్తగిరి నగర్లోని కమ్మ అభ్యుదయ సంక్షేమ సంఘం కార్యాలయంలో 35, 42, 43, 44 వార్డుల తెలుగుదేశం పార్టీ క్లస్టర్ సమావేశం జరిగింది. ఈ సమావేశంకు తెలుగుదేశం బీజేపీ బలపరుస్తున్న జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ Tirupati పార్లమెంటుకు బీజేపీ, Tirupati ఎమ్మెల్యేకి జనసేన పోటీ చేస్తున్నాయని తెలిపారు. తెలుగుదేశం శ్రేణులు ఎమ్మెల్యేకి గాజు గ్లాసు గుర్తుకు, పార్లమెంటుకు కమలం గుర్తుకు ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడం ఖాయమని, పవన్ కళ్యాణ్ కీలకంగా వ్యవహరిస్తారని ఆయన ధీమా వ్యక్తం చేశారు. కొంతమంది అధికారులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని ఆరణి శ్రీనివాసులు ఆరోపించారు. ఎన్నికల కోడ్ ఉల్లంఘనలను వెనక వేసుకుని రావడంతోనే Tirupati జిల్లా కలెక్టర్ జి లక్ష్మీశ ఎన్నికల సంఘం వేటు పడిందని ఆయన తెలిపారు. వైసీపీకి కొమ్ము కాస్తున్న అధికారులు ఇకనైనా తమ తీరును మార్చుకోకుంటే ఎన్నికల సంఘం వేటు వేయడం ఖాయమని ఆరణి శ్రీనివాసులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం సీనియర్ నాయకులు Narasimha Yadav, cluster incharge RC Munikrishna, Surender Naidu, Mahesh Yadav, RP Srinivasulu, Janasena ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్, ఆరణి జగన్, జనసేన జిల్లా కార్యదర్శి ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానం అనుబంధ ఆలయాలకు మండల అభిషేక పూజల్లో ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు పాల్గొని ఏర్పాట్లను పర్యవేక్షించారు. మార్కండేయ తీర్థం, వేయిలింగాల కోన, దుర్గేశ్వర స్వామి దేవాలయం, శ్రీకాళహస్తి ఈటీసీ సెంటర్లోని శివాలయం, ఊరందూరు గ్రామంలో అన్నపూర్ణాదేవి సమేత శ్రీ నీలకంఠేశ్వర స్వామి వారికి మహామండలాభిషేక పూజలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనుబంధ ఆలయాలకు పూర్వ వైభవం తీసుకురావడమే ధర్మకర్తల మండలి లక్ష్యమని శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరుకు తారక శ్రీనివాసులు తెలిపారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం అనుబంధ ఆలయమైన వైభవం తీసుకురావడమే ధర్మకర్తల మండలి లక్ష్యమని శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు తెలిపారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం అనుబంధ ఆలయాలైన మార్కండేయ తీర్థం, వేయిలింగాల కోన, దుర్గేశ్వర స్వామివారి దేవాలయం, శ్రీకాళహస్తి ఈటీసీ సెంటర్లోని శివాలయం, ఊరందూరు గ్రామంలో శ్రీ అన్నపూర్ణాదేవి సమేత శ్రీ నీలకంఠేశ్వర స్వామివారికి మహాకుంభాభిషేకం నిర్వహించి 41 రోజులు పూర్తయిన సందర్భంగా మహామండలాభిషేక పూజలు శాస్త్రోక్తంగా చేపట్టారు. ఈ పూజాది కార్యక్రమాల్లో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు పాల్గొని విశేష పూజలు జరిపారు. దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షులు శ్రీనివాసులు మాట్లాడుతూ శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానానికి అనుబంధాలయాలకు పూర్వ వైభవం కల్పించే లక్ష్యంగా 20 నుంచి 30 ఏళ్లుగా మహాకుంభాభిషేకాలు జరగని ఆలయాలన్నింటికీ కుంభాభిషేకాలు నిర్వహించి మూల విరాట్లకు పూర్వ తేజస్సు వచ్చేలా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాలక మండలి సభ్యురాలు భారతి, పసల సుమతి, ప్రధానార్చకులు సంబంధం గురుకుల్, ఉప ప్రధానార్చకులు Dakshinamurthy, assistant commissioner Mallikarjuna Prasad, AEO Satish Malik, అనుబంధ ఆలయాల ఇన్ఛార్జ్ లక్ష్మయ్య, వేద పండితులు సంగమేశ్వర శాస్త్రి, పరిచారకుడు గోవింద శర్మ, మోహన్ శర్మ, అలాగే పాలమంగళం రవి, దేవస్థాన అధికారులు తదితరులు పాల్గొన్నారు. అవ్వతాతల జీవనభృతి కోసం రాష్ట్ర ప్రభుత్వం వారికి అందజేస్తున్న పింఛన్లను ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు బుధవారం శ్రీకాళహస్తిలోని సచివాలయ సిబ్బంది వారి వారి సచివాలయాల వద్ద లబ్ధిదారులకు పింఛన్లను అందజేశారు. శ్రీకాళహస్తి పురపాలక సంఘం కమిషనర్ రమేష్ బాబు మాట్లాడుతూ నేటి నుంచి అర్హులైన పింఛన్ లబ్ధిదారులకు సచివాలయాల వద్ద పింఛన్లను అందజేస్తున్నామని, నేటి నుంచి 6వ తేదీ వరకు లబ్ధిదారులకు పింఛన్లను అందజేస్తామని, ప్రతి ఒక్కరూ విడతల వారీగా సచివాలయాల వద్దకు వచ్చి పింఛన్లను తీసుకోవాల్సిందిగా తెలియజేశారు. అవ్వతాతలకు, అంగవైకల్యం ఉన్నవారికి, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారికి సచివాలయ సిబ్బంది వారి ఇంటి వద్దకే వచ్చి వారికి పింఛన్లు అందజేస్తారని, ఎన్నికల కోడ్ దృష్ట్యా ఈ 3 నెలలు ఇదే విధంగా పింఛన్లను సచివాలయ సిబ్బంది లబ్ధిదారులకు అందజేస్తారని, ప్రతి ఒక్కరూ సహకరించి పింఛన్లను తీసుకోవాల్సిందిగా లబ్ధిదారులకు విజ్ఞప్తి చేశారు.
ప్రారంభించుకున్నాం. అన్ని చోట్ల కూడా పెన్షన్దారులందరూ కూడా వచ్చి సజావుగా పెన్షన్ తీసుకుంటూ ఉన్నారు. ఈ కార్యక్రమం 6వ తారీఖు వరకు కూడా కొనసాగుతుంది. వికలాంగులకి మరియు బెడ్ రిడన్ పేషెంట్స్కి, ఇంకా మంచంలో ఉండి బయటికి రాలేని వాళ్ళకు కూడా ఇంటి దగ్గరే డోర్ టు డోర్ దగ్గర సచివాలయ సిబ్బంది ద్వారా పంపిణీ చేయడానికి కూడా చర్యలు తీసుకుంటున్నాం. కాబట్టి పెన్షన్దారులందరూ కూడా ఎటువంటి ఆందోళన చెందకుండా సాఫీగా సచివాలయాల వద్దకు వచ్చి పెన్షన్ తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మరో 20 ఏళ్ల పాటు భక్తులకు అందుబాటులో ఉండవలసిన Tirupati లోని శ్రీ గోవిందరాజస్వామి రెండవ సత్రాలను టీటీడీ అధికారి 50 కోట్ల రూపాయల కమిషన్ కోసం కూల్చివేశారని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి ఆరోపించారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఇతర బీజేపీ నాయకులతో కలిసి బీజేపీ అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. తిరుమల Tirupati దేవస్థానంలో జరిగే చిన్న స్థాయి కాంట్రాక్టు పనులకైనా పరిపాలకులకు 5 నుంచి 10% కమిషన్ సమర్పించుకోవాల్సి ఉంటుందని, ఈ మాట తాను అనడం లేదని టీటీడీ కాంట్రాక్టు పనులు చేసే కాంట్రాక్టర్లే బహిరంగంగా చెబుతున్నారని పేర్కొన్నారు. ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని ఎన్నికల ఖర్చు కోసం Tirupati లో భక్తులకు మరో 20 ఏళ్ల పాటు అందుబాటులో ఉండవలసిన గోవిందరాజస్వామి సత్రాలను 50 కోట్ల రూపాయల కమిషన్ కోసం కూలద్రోయించారని ఆరోపించారు. టీటీడీ ఈవో ధర్మారెడ్డి స్వామి భక్తి చాటుకోవాలంటే వెంకటేశ్వర స్వామి వారిని వదిలి జగన్మోహన్ రెడ్డి కార్యాలయంలో ఉద్యోగంలో చేరాలని హితవు పలికారు. మరో 6 వారాల పాటు ధర్మారెడ్డి టీటీడీ ఈవోగా కొనసాగించాలని సీఎం జగన్మోహన్ రెడ్డి కేంద్రానికి లేఖ రాయడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ధర్మారెడ్డి కంటే మంచి అధికారి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి కనిపించలేదా అని ప్రశ్నించారు. అధికార పార్టీ నాయకులకు అనుకూలంగా వ్యవహరిస్తున్న టీటీడీ ఈవో ధర్మారెడ్డిపై ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాలని, బదిలీ చేయాలని డిమాండ్ చేశారు.
ఇప్పుడు ఈవోనే కాదు, చాలామంది అధికారులు ఈరోజు టీటీడీని భక్తులు ఇంతమంది వస్తున్నారంటే, ఇన్ని లక్షల మంది పెరుగుతున్నారంటే ఈవోలు వచ్చిపోయిన దానివల్ల కాదు మిత్రులారా, టీటీడీలో పనిచేస్తున్నటువంటి ఆ ఉద్యోగస్తుల వల్ల, వారి సేవల వల్ల, అంకిత భావంతో భక్తులకు సేవ చేస్తున్న కారణంగా, భక్తు స్వామివారి మీద నమ్మకంతో, స్వామివారి మీద భక్తితో వీరు చేస్తున్న సేవలో భక్తులు వస్తున్నారు. అంతే తప్ప 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఉన్నటువంటి ఈవోల మీద ఎప్పుడూ సంస్థ ఆధారపడదు. ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నీకు ఆ మాత్రం తెలియదా?
అది ఆ అధికారికి సమంజసం కాదు. ఇతను ఉంటే Tirupati ప్రాంతంలో ఎన్నికలు సజావుగా జరగదు, అధికార దుర్వినియోగం అవుతుంది అనేటువంటి ఒక భావనతో వెంటనే వారిని ఈ యొక్క పదవి నుంచి మార్చాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. దానికి నిదర్శనం ముఖ్యమంత్రి తన స్వహస్తాలతో వీరి యొక్క అవసరం ఉందని చెప్పి ఒక లెటరు కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వడం చాలా దారుణమైనటువంటి విషయం. ఈ యొక్క ఒక్క లెటర్తో మనం ఊహించుకోవచ్చు ముఖ్యమంత్రికి, వైసీపీకి, ఇక్కడ ఉన్నటువంటి అధికారికి ఎంత బంధం ఉందో.
వికలాంగులు, అనారోగ్యంతో ఉన్న వారికి ఇంటికి పెన్షన్ ఇవ్వాలనే నిబంధనలను వైకాపా తుంగలో తొక్కుతోందని తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవినాయుడు ఆరోపించారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా సమావేశంలో రవినాయుడు మాట్లాడుతూ అవ్వాతాతల డబ్బు ఇప్పటికీ బ్యాంకుల్లో డిపాజిట్ చేయలేదన్నారు. చంద్రబాబును బదనాం చేసేందుకే వృద్ధులను సచివాలయానికి కుట్రపూరితంగా తీసుకొస్తున్నారని ఆరోపించారు. చంద్రబాబు సీఎం కాగానే ఇంటికి పెన్షన్లు అందుతాయని తెలియజేశారు. ప్రభుత్వోద్యోగులకు 15వ తేదీకి జీతాలు ఇస్తున్నారని, ఖజానాలో డబ్బులు లేకుండా వైకాపా నేతలు పెన్షన్ల డ్రామా చేస్తున్నారని దుయ్యబట్టారు.
అందరూ ఆడాలి, ఆనందంగా ఉండాలి, తద్వారా ఆరోగ్యకరమైన భారత్ని నిర్మించాలి అన్న కాన్సెప్ట్తో పనిచేస్తుంది. అదేవిధంగా క్రీడా సంఘాలను సమన్వయం చేసి వాటి ద్వారా ఒలింపిక్స్లో 2036లో జరిగే ఒలింపిక్స్లో జనాభా మొదటి స్థానంలో ఉన్నాము, మెడల్స్లో కూడా మొదటి స్థానం ఉండాలి మనము అన్న కాన్సెప్ట్తో కూడా ముందుకు వెళ్తూ అందరినీ జాగృత చేసి.
కానీ మన ఇండియా నుంచి మొత్తం అందరు పిల్లలు కూడా కానీ స్పోర్ట్స్లో మంచి అవగాహన కలిగి మంచిగా వాళ్ళకి నచ్చిన స్పోర్ట్స్ ఎంచుకొని నెక్స్ట్ 2036 ఒలింపిక్స్ వరకు చాలామంది పాల్గొని మంచి మెడల్ సాధించి మన ఇండియా నెంబర్ 1 స్థాయిలో రావాలనేసి అందరూ కూడా కృషి చేస్తున్నారు. సో నాకు చాలా హ్యాపీగా ఉంది నేను ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం, నా లైఫ్ జర్నీ గురించి పిల్లలతో మాట్లాడడం. సో ఇక్కడ నేను ఇక్కడ ఉన్న అందరూ సంస్థ అందరూ కూడా కానీ.
ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, రైమండ్స్ అధినేత గౌతమ్ సింఘానియా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న వీరు వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం పలుకగా ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి వీరికి శ్రీవారి తీర్థప్రసాదాలను అందజేశారు. తిరుమలలో సినీనటి జయప్రద శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. బుధవారం తన జన్మదినం కావడంతో శ్రీవారి ఆశీస్సులు పొందేందుకు కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న సినీ నటి జయప్రద వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం పలుకగా ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి వీరికి శ్రీవారి తీర్థప్రసాదాలను అందజేశారు. తాను ఆంధ్ర బిడ్డనని, తెలుగు ప్రజలకు సేవ చేయాలన్నది తన కోరిక అని జయప్రద అన్నారు. రాజధాని లేని రాష్ట్రంగా ఉన్న ఏపీకి ఎవరైతే రాజధాని ఏర్పాటు చేయగలరో వారికే ప్రజలు మద్దతు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. పవన్ కళ్యాణ్, బాలకృష్ణ అంటే తనకు ఎంతో ఇష్టమని, చంద్రబాబు అంటే ఎంతో గౌరవమని తెలిపారు. టీడీపీ, జనసేన ఆహ్వానిస్తే ఏపీలో ప్రచారం నిర్వహిస్తానని, ప్రస్తుతం తాను బీజేపీలో ఉన్నానని, పార్టీ ఆదేశిస్తే ఎక్కడికైనా ప్రచారానికి వస్తానన్నారు. మోదీ మూడవసారి ప్రధాని అవ్వాలని శ్రీవారిని ప్రార్థించినట్లు జయప్రద తెలియజేశారు.
వాళ్ళు నన్ను ఒక కుటుంబంగా చూస్తారు కాబట్టి వాళ్ళు ఏం చేసినా కూడా నా మంచి కోసమే చేస్తారు.
బీజేపీకి సంబంధించి రాష్ట్రంలో స్టార్ క్యాంపెయినింగ్ ఏమైనా చేసే అవకాశం ఉంది?
అది నేను నిర్ణయించలేను కదా, అక్కడి నుంచి లిస్ట్ వస్తుంది.
అంటే మీ వైపు నుంచి ఆ ప్రయత్నం ఏమైనా జరుగుతుంది? అంటే పోటీ చేయాలన్నట్టు కోరికనే ఉన్న మీ అగ్రనాయకత్వానికి తెలపడం?
నేను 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 యూపీలో ఉన్నా నేను ఆంధ్ర బిడ్డనే, నేను ఇక్కడ ఉన్నా కూడా ఆంధ్ర బిడ్డనే. కానీ ఇక్కడ ఉన్నటువంటి నేను కోరుకునేది ఏంటంటే ఎవరైతే రాజధాని తేగలరో.
జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు హాజరయ్యారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు హరిప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్ పాలనలో స్వేచ్ఛ లేకుండా పోయిందన్నారు. స్థానిక ఎన్నికల తరహాలో సార్వత్రిక ఎన్నికల్లో కూడా గెలవాలని వైసీపీ చూస్తోందని విమర్శించారు. Tirupati లో తెలుగుదేశం, బీజేపీ బలపరుస్తున్న జనసేన పార్టీ అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను ప్రజలను గెలిపించుకునేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ 2014లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి పోటీ చేసి గెలిచిందని గుర్తు చేశారు. రానున్న ఎన్నికల్లో కూడా కూటమి అధికారంలోకి రావడం ఖాయమన్నారు. అధికారులు ఇంకా కొందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొమ్ముగాస్తున్నారని, వీరు ఇబ్బంది పడడం ఖాయమని అన్నారు.
టీడీపీ Tirupati పార్లమెంట్ అధ్యక్షులు నరసింహయాదవ్ మాట్లాడుతూ Tirupati అభివృద్ధి టీడీపీ హయాంలోనే జరిగిందన్నారు. మాస్టర్ ప్లాన్ రోడ్ల నిర్మాణం టీడీపీ చేస్తే వైసీపీ నేతలు రోడ్లు వేశారన్నారు. ఆరణి శ్రీనివాసులు ప్రజాసేవ చేసే వ్యక్తి అని, వరప్రసాద్ ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి అని Tirupati లో కూటమి అభ్యర్థులను గెలిపించుకుందామని పిలుపునిచ్చారు. బీజేపీ Tirupati పార్లమెంట్ అభ్యర్థి వరప్రసాద్ మాట్లాడుతూ చిరంజీవి సామాజిక న్యాయం పిలుపుతో ఐఏఎస్కు రాజీనామా చేసి రాజకీయాల్లోకి వచ్చానని, పవన్ కళ్యాణ్ తనను ఎంతగానో ఆదరించారన్నారు. ఎన్డీఏ ప్రభుత్వ అండతో Tirupati ని అభివృద్ధి చేస్తామన్నారు. జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను Tirupati లో గెలిపించాలని అభ్యర్థించారు. తెలుగుదేశం బీజేపీ బలపరుస్తున్న జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ సర్పంచ్ నుంచి ఎమ్మెల్యే స్థాయి వరకు ప్రజాసేవ చేశానన్నారు. సేవ చేసి చిత్తూరు ప్రజల మన్ననలు పొందానని తెలియజేశారు. Tirupati పుణ్యక్షేత్రాన్ని మరింత అభివృద్ధి చేయాలని పవన్ కళ్యాణ్ చెప్పారన్నారు. టీడీఆర్ బాండ్లలో MLA Bhumana Karunakar Reddy, deputy mayor Abhinay రెడ్డిలు అవినీతికి పాల్పడ్డారని ఆరోపించారు. Tirupati లో భూమన చేసిన అభివృద్ధి శూన్యమన్నారు. అభివృద్ధి అంటే దొంగ ఓట్లను చేర్చడమేనా అని ప్రశ్నించారు. తనకు అవకాశం ఇస్తే గతంలో ఎప్పుడు జరగని అభివృద్ధిని Tirupati లో చేసి చూపిస్తానన్నారు. తనను గెలిపిస్తే నిత్యం ప్రజలకు అండగా ఉంటానని, సుపరిపాలన కోసం ప్రజలు కూటమి అభ్యర్థులను, జనసేన బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని అభ్యర్థించారు.
దయచేసి అక్కడే కోఆపరేటివ్ సొసైటీస్ ఏర్పాటు చేయండి. ఆ ఎస్సీ ఎస్టీ మహిళనే, ఆ బీసీ మహిళనే మీరు మెంబర్స్గా చేయండి. గ్రామ సభలు పెట్టించండి. ఆ తర్వాత ప్రభుత్వం అమ్ముకోండి, మీకు రాయల్టీ వస్తుంది. పేద ప్రజలు భూములు కాపాడుకుంటారు, శ్మశాన వాటికలు కాపాడుకుంటారు, తాగునీరు కాపాడుకుంటారు, వ్యవసాయ భూములు కాపాడుకుంటారు. ఆహా, వచ్చారు. 30 అడుగులు కిందకి వెళ్ళి ఆ చిల్లకూరు మండలాన్ని ఒక శ్మశాన వాటిక చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు.
Tirupati పట్టణంలో టీడీఆర్ బాండ్లు ఇస్తామని ఇవ్వకుండా సొంత జోబులకి పెట్టుకున్న ఇక్కడ ఎమ్మెల్యే గారు కానీ, నేను అభివృద్ధి చేస్తున్నాను అభివృద్ధి చేస్తున్నాను, ఇప్పుడు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నా అభినయ్ రెడ్డి అంటున్నాడు 3 సంవత్సరాలుగా. నేను ఒకటే చెప్తున్నాను, అభివృద్ధి ఏమి చేశాడు ఒక్కసారి ఆలోచించండి. ఆయన అభివృద్ధి చేయలేదు. ఈ 3 సంవత్సరాల కాలంలో Tirupati పట్టణంలో 30,000 దొంగ ఓట్లని ఎలా చేర్చగలిగాడో అదే అభివృద్ధి చేశాడే తప్ప నిజమైన అభివృద్ధి చేయలేదు. 30,000 దొంగ ఓట్లు 3 సంవత్సరాల కాలంలో.
సార్వత్రిక ఎన్నికల నిర్వహణలో భాగంగా ఎన్నికల సామగ్రి పంపిణీకి, అభ్యర్థుల నుండి నామినేషన్ల స్వీకరణకు అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా చేయాలని Tirupati నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి, నగరపాలక సంస్థ కమిషనర్ అదితి సింగ్ అధికారులను ఆదేశించారు.
నామినేషన్ల స్వీకరణకు, ఎన్నికల సామగ్రి పంపిణీకి చేయాల్సిన ఏర్పాట్లపై బుధవారం అధికారులతో కలిసి మహిళా విశ్వవిద్యాలయం అర్బన్ తహసీల్దార్ కార్యాలయాన్ని Tirupati నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి అదితి సింగ్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎన్నికల నిర్వహణలో అందరు అధికారులు బాధ్యతాయుతంగా పనిచేయాలని అన్నారు. ఎన్నికల నిర్వహణకు వినియోగించే సామగ్రి పంపిణీ, స్వీకరణకు అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా చేయాలని సూచించారు. సామగ్రి పంపిణీకి, స్వీకరణకు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయాలన్నారు. బస్సులు వచ్చి వెళ్లేలా ఎన్నికల సిబ్బంది ఉండేందుకు కూడా అధికారులు చర్యలు చేపట్టాలని అన్నారు. ఎన్నికల్లో పాల్గొనే అభ్యర్థుల నుండి నామినేషన్ల స్వీకరణ జరుగుతుందని అన్నారు. ఇందుకోసం కూడా జాగ్రత్తగా అన్ని ఏర్పాట్లు చేపట్టాలని తెలిపారు. అన్ని ఏర్పాట్లు కూడా ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు చేయాలన్నారు. కమిషనర్ వెంట అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, urban tahsildar Narayana Reddy, డీటీలో జీవన్, అశోక్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఇక వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి చూద్దాం. Tirupati శ్రీ కోదండరామస్వామి వారి ఆలయంలో ఘనంగా కోయిలాళ్వార్ తిరుమంజనం. ఏప్రిల్ 5 నుండి 13వ తేదీ వరకు వార్షిక బ్రహ్మోత్సవాలు. నేటి నుంచి లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ. సచివాలయాల్లో అవ్వతాతలకు పెన్షన్లు పంపిణీ చేసిన సిబ్బంది. Tirupati లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకుల ఆత్మీయ సమావేశం. ఉమ్మడి పార్టీల Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను గెలిపించాలని పిలుపునిచ్చిన నాయకులు. ఎన్నికల సామగ్రి పంపిణీ, నామినేషన్ల స్వీకరణకు పకడ్బందీగా ఏర్పాట్లు చేయండి. అధికారులకు ఆదేశాలిచ్చిన Tirupati నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి అదితి సింగ్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.